నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి జిల్లాలో యూరియా కొరత లేకుండా తగిన చర్యలు తీసుకోవాలని ఆయిల్ ఫామ్ సాగులో ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలను సాధించే దిశగా వ్యవసాయ ఉద్యానవన శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అధికారులను ఆదేశించారు శుక్రవారం కలెక్టరేట్ ఆడిటోరియంలో వ్యవసాయ ఉద్యానవన శాఖ అధికారులతో నిర్వహించిన సమీక్ష సమావేశంలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా ఆయిల్ ఫామ్ సాగుకు అనుకూలమైన వాతావరణం కలిగి ఉందని పేర్కొన్నారు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు సంవత్సరానికి గాను జిల్లాకు మూడు వేల ఏడు వందల యాభై ఎకరాల్లో ఆయిల్ ఫామ్ సాగు లక్ష్యంగా నిర్ణయించగా ఇప్పటి వరకు పన్నెండు వందల ఇరవై ఐదు ఎకరాల్లో సాగు పూర్తయిందన్నారు మిగిలిన లక్ష్యాన్ని సాధించేందుకు రైతులను మరింతగా ప్రోత్సహించాలని మండల వ్యవసాయ అధికారులకు ఉద్యానవన శాఖ అధికారులకు సూచించారు జిల్లాలో ఆయిల్ ఫామ్ సాగుకు రైతులను మరింతగా ప్రోత్సహించాలని అన్నారు మండలాల వారీగా గోద్రేజ్ అగ్రోవేట్ ఆధ్వర్యంలో రైతులకు అవగాహన సదస్సులు నిర్వహించి సకాలంలో ఆయిల్ ఫామ్ ప్లాంటేషన్ పూర్తి చేయాలన్నారు జిల్లాలో యూరియా సమృద్ధిగా ఉందని ప్రస్తుతం ఎలాంటి కొరత లేదని తెలిపారు యూరియా అమ్మకపు కేంద్రాలను మరింత పెంచాలని రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా రద్దీ లేకుండా సరఫరా చేయాలని అధికారులను ఆదేశించారు యూరియా స్టాక్ అయిపోక ముందే ముందస్తుగా ఇండెంట్ పెట్టి సరఫరా తెప్పించుకోవాలన్నారు తో పాటు ప్రైవేట్ షాపుల్లో కూడా యూరియా కొనుగోలు చేసుకునే అవకాశం ఉందని తెలిపారు విక్రయ కేంద్రాల్లో ఆన్లైన్ ఆఫ్లైన్ రికార్డులను తప్పనిసరిగా పరిశీలించాలని ప్రతిరోజు క్లోజింగ్ బ్యాలెన్స్ వివరాలు సమర్పించాలని మండల వ్యవసాయాధికారులను ఆదేశించారు రైతులు అవసరానికి మించి యూరియా కొనుగోలు చేయవద్దని సూచించారు అలాగే ఫెర్టిలైజర్ షాపులపై క్రమం తప్పకుండా తనిఖీలు నిర్వహించి ముందుగా వచ్చిన యూరియా స్టాక్ను పారదర్శకంగా రైతులకు అందించాలన్నారు ఈ సమావేశంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి శివప్రసాద్ ఉద్యానవన శాఖ అధికారి సోమేశ్వరరావు గోద్రేజ్ అగ్రోవేట్ సంస్థ జనరల్ మేనేజర్ స్వీటీతో పాటు ఉద్యానవన శాఖ మండల వ్యవసాయ శాఖ అధికారులు పాల్గొన్నారు आरटीआई नाइन न्यूज़ Sangareddy जिला staffer manne mallesam yeooji <laughs> allotment and మీ రిక్వైర్మెంట్ మీరు అనలైజ్ చేసి బేస్డ్ ఆన్ దట్ మీరు ఇండెక్స్ ప్లేస్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను సెకండ్లీ మీ దగ్గర స్టాక్ అయిపోతుంది అని మీరు మీకు ఎన్నివే పర్ డే సేల్స్ ఎంత మీకు ఐడియా ఉంటుంది ఏ వీక్ మీకు పీక్ అయితే ఏ ఓస్ అందరూ కూడా డైలీ ఇన్స్పెక్షన్స్ అనేది మీకు కంపల్సరీ ఈసారి ఇండియాలో వి నాట్ వాంట్ ఎనీ కంప్లైంట్స్ ఎక్కడ కూడా ఏ రైతుకి కూడా ఇబ్బంది కలగద్దు సో మీరు ముందుగానే అసెస్ చేసి మీ దగ్గర ఉన్న సేల్ పాయింట్స్ సరిపోతాయా అడిషనల్ సేల్ పాయింట్స్ కావాలి అంటే ఎక్కడ పెట్టుకుంటారు కానీ కావాల్సిన టెక్నికల్ రిక్వైర్మెంట్స్ బయట ఏమైనా అరేంజ్మెంట్స్ సమయాన్ని కరెంట్ ఏమైనా కావాలి అనుకుంటే ముందుగానే ప్లాన్ చేసుకొని సఫిషియన్ పబ్లిసిటీ కూడా ఇవ్వండి సో ఐ రిక్వెస్ట్ ఎన్ దట్ మీరు యూ షుడ్ హ్యావ్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ క్లోజింగ్ బ్యాలెన్స్ ఈచ్ డే ఎక్కడ ఎంత ఉంది అండ్ ఈ షుడ్ మ్యాచ్ విత్ యోర్ ఆన్లైన్ డేటా ఆల్సో అప్డేట్ చేయలేదు हां तो हमें एकू स्टॉक కనిపించింది కానీ షాప్ లో స్టాక్ అయిపోయింది ఇట్లాంటి అన్ని జరితే మాత్రం ఇట్ ఇస్ కేస్ ఆఫ్ మిస్ మేనేజ్మెంట్ సో ఇసరి ఊరిగా సఫిషియెంట్ గా ఉంది కాబట్టి మిస్ మేనేజ్మెంట్ ఎప్పుడరా జరుగు ఉండ LOC ఆస్పెక్ట్ కలను సీరియస్ గా తీసుకుని ఈ ఇన్స్పెక్షన్స్ తో పాటు वी ఇన్షూర్ దట్ దర్ ఆర్ సఫిషియెంట్ ఫెసిలిటీస్ విచ్ ఆర్ క్రియేటెడ్ టు ఫార్మర్స్ సో దట్ దే కెన్ purchase గ్రేస్ ముక్తి లాస్ట్ టైం వి ఆల్సో హాడ్ ది సిస్టం వేర్ కోకోకాస్ సేల్ పాయింట్ కి ఒక एलओ అలాట్ చేయడం జరిగింది జరిగింది దే టు ప్రెసెంట్ పీ కార్డ్స్ అండ్ కరెక్ట్ ఇష్యూ లేదా అనేది కూడా కూడా చెక్ చేసుకోవాలా లాస్ట్ టైం ఒక రిజిస్టర్ మెయింటైన్ చేయమని చెప్పడం పాయింట్స్ ప్రతి రైతుకి వాళ్ళ పాస్బుక్ నంబర్ అవ్వచ్చు ఎన్ని ఎకరాలు ఉంది ఆ ఎకరాల ప్రకారం ఒక్కొక్క టైప్ ఆఫ్ ప్రాపర్టీ వాట్ ఈస్ ది అమౌంట్ ఆఫ్ దాని ప్రకారే బ్యాక్స్ ఇష్యూ చేయమని లాస్ట్ టైం కూడా ఇన్స్టా